మేడ్చల్ మల్కాజ్గిరి DMHO ఆధ్వర్యంలో సరైన పత్రాలు, పర్మిషన్ లేని క్లినిక్ ను సీజ్ చేయడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, మల్కాజ్గిరి గోకుల్ నగర్ సైనిక్పురి కాలనీ లావిష్ హోటల్ లైన్ లో గల గీతా ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ నిర్వహిస్తున్న గీతా ఫ్రాన్సిస్ గా కొద్ది కాలంగా క్లినిక్ నడుపుతున్నారు. వీరికి కేవలం ఫస్ట్ ఎయిడ్ కు సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వాలని తెలిపారు. కానీ వీరు ఐవి ఫ్లూయిడ్స్ మరియు యాంటీబయాటిక్స్ ఇస్తూ ప్రజలను అనారోగ్యానికి గురి చేస్తున్నట్లు ఫిర్యాదు రావడంతో తాను స్వయంగా వచ్చి గీతా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ని సీజ్ చేయడం జరిగింది. సెంటర్ నిర్వహిస్తున్న వారి పట్ల ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి క్లినిక్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది.
నమస్తే అండి, నేను డాక్టర్ రఘునాథ్ స్వామి, DMHO మేడ్చల్ మల్కాజ్గిరి. ఇప్పుడు ఈ అన్ఆథరైజ్డ్గా, అంటే ఎలాంటి క్వాలిఫికేషన్ లేకుండా ట్రీట్మెంట్ చేసే ఈ క్వాక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సీజ్ చేయడానికి మాకు నోటీసులు వచ్చినాయి. ఇది కాకుండా ఇప్పుడు ఇక్కడున్న, ప్రస్తుతం ఇక్కడున్న గీతా ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ గురించి ఎన్ఎంసీ నుండి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రు లాస్ట్ మంత్ 22nd. మాకు సీజర్ నోటీస్ వచ్చింది. ఈరోజు ఇక్కడ morning revenue department, police department and medical and health department వచ్చి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. ఇలాంటి సీజర్ నోటీసులు వచ్చినాయి. అవి ముందు ముందు అట్లాంటివి కూడా సీజ్ చేస్తున్నాము. ఇది ఏంటంటే అందరికీ ఎలాంటి క్వాలిఫికేషన్ లేకుండా, ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఐవి ఫ్లూయిడ్స్, ఇంజెక్షన్స్, ఇలా అన్ని మెడిసిన్స్, హయ్యర్ మెడిసిన్స్ కూడా ఇస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం అనేది సబబు కాదు. ఇదివరకు కూడా చాలాసార్లు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయినా ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి సీజ్ చేయడానికి మాకు హయ్యర్ ఆఫీస్ నుండి నోటీస్ వచ్చినాయి కాబట్టి ఈ సీజ్ చేయడం జరుగుతుంది. ఇది అందరికీ ఒక హెచ్చరికలాగా భావించి ఇలాంటివి ఏమైనా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు ముందే మూసేసుకుంటే బెటర్.
దీనికి ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఉందా సార్, ఏమైనా కంప్లైంట్స్ ఇవ్వడానికి?
లేదండి, టోల్ ఫ్రీ నెంబర్ ఏం లేదు.